ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో మెలటోనిన్ అనే ఒక హార్మోన్ తగు మోతాదులో మనలో రిలీజ్ అయితే మన శరీరానికి అనేక లాభాలుంటాయి. ఆ మెలటోనిన్ హార్మోన్ వల్ల ముఖ్యంగా అసలు మన శరీరం ఏమేం పనులు చేసుకుంటుంది, దానివల్ల ఏమేం బెనిఫిట్స్ వస్తాయంటే స్ట్రెస్ హార్మోన్స్ని కంట్రోల్ చేసేస్తుంది. అంటే ఒత్తిడిని పెంచటానికి కారణమయ్యే ఎడ్రినల్ గ్లాండ్స్ని, ఎడ్రినల్ హార్మోన్స్ని తగ్గించి ఈ అవయవాలన్నింటినీ కూడా కాస్త స్ట్రెస్ లేకుండా రిలాక్సేషన్ కలిగించే విధంగా, మానసిక ఒత్తిడి కూడా మనకు లేకుండా కలిగించటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే న్యూరో ట్రాన్స్మిటర్కి బాగా ఉపయోగపడుతుంది. నరాలు కూడా ఒకదానికొకటి సంఘర్షణ లేకుండా అవి బాగా రిలాక్స్డ్గా ఉండటానికి, ఏ రోజుకా రోజు మళ్ళీ రిఫ్రెష్ అవటానికి neuro transmitter parasympathetic nervous system యాక్టివిటీని పెంచి గుండె యొక్క వేగాన్ని తగ్గించి రాత్రిపూట బాగా గుండె రిలాక్స్ అయ్యి గుండె లైఫ్ పెరగటానికి ట్రిప్టోఫాన్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనమాట. మన బాడీలో టాక్సిన్స్ అన్నిటినీ తొలగించటానికి, వ్యర్థాలన్నింటినీ క్లీన్ చేసుకోవటానికి, సెల్యులర్ రిపేర్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది మెలటోనిన్. అట్లాగే లివర్ డీటాక్సిఫికేషన్ నైట్ టైం బాగా జరగటానికి ఇది చాలా అవసరం. అట్లాగే మన మజిల్స్ కానీ, నర్వస్ కానీ, హార్ట్ కానీ, ఇతర అవయవాలు కానీ నైట్ టైం బాగా రిలాక్స్ అయ్యి నెక్స్ట్ డేకి రిఫ్రెష్ అయ్యి మంచి బలంగా ఎనర్జెటిక్గా తయారవ్వాలంటే ఈ మెలటోనిన్ హార్మోన్ కావాలి. అట్లాగే మన రక్షణ వ్యవస్థకు అతి ముఖ్యమైన లాభాన్ని కలిగించే టీ హెల్పర్ సెల్స్, ఇవేంటంటే వైరస్ బ్యాక్టీరియాలు ఎక్కడ కనపడినా వెంటనే రక్షక దళాలన్నిటికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సమాచారం ఇస్తాయి. పోలీసు ఇన్ఫార్మర్ లాగా పోలీలు గస్తీ కాస్తూ పహారా కాస్తూ ఎక్కడికక్కడ సమాచారాన్ని మరి ఇతర వారికి చేరవేస్తుంటారు కదా. అట్లాగే ఈ టీ హెల్పర్ సెల్స్ ప్రొడక్షన్ బాగా పెరగటానికి, అవి బాగా పనిచేయటానికి, రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయటానికి మెలటోనిన్ హార్మోన్ కావాలి. మానసిక ఒత్తిడి బాగా తగ్గటానికి ఇది బాగా కావాలి. మనకు మంచిగా నిద్ర రావాలంటే ఈ మెలటోనిన్ కావాలి. పిల్లల్లో ఈ మెలటోనిన్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. అందుకని వాళ్ళ ఎదుగుదలంతా ఈ మెలటోనిన్ హార్మోన్ మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇతర బాడీలో హార్మోన్స్ను కూడా రెగ్యులేట్ చేయటానికి ఇది బాగా పనికొస్తుంది. మరిన్ని లాభాలు ఉంటాయి. మరి ఈ హార్మోన్ బాగా రిలీజ్ అవ్వటం ఎప్పుడు అంటే చీకటి పడిన తర్వాత నుంచి, అంటే లైట్ లేకపోతే ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. న్యాచురల్గా బాడీలో ఈ హార్మోన్ ప్రొడక్షన్ పెంచడానికి ట్రిప్టోపాన్ అని ఒక కెమికల్ కావాలన్నమాట. ఇది బాగా ఉంటే మెలటోనిన్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది. మనం లైట్లు ఎక్కువ చూడటం వల్ల ఈ హార్మోన్ ప్రొడక్షన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, చీకటి పడితే రిలీజ్ అవుతుంది.
చీకటి పడ్డాక లైట్లు ఎక్కువ గడపకుండా ఉన్నా తగ్గించినా కానీ లైట్లు ఆపేసి చిన్న చిన్న బెడ్ లైట్లో ఉండి కంటికి స్ట్రెయిన్ అవ్వకుండా లైట్ పడకుండా కనుక మనం ఉంచగలిగితే ఈ హార్మోన్ బాగా రిలీజ్ అవ్వటం జరుగుతుంది. మరి న్యాచురల్గా ఈ హార్మోన్ ఈవినింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నింటినీ బాగా చేయాలంటే నైట్ టైం ఈ ట్రిప్టోపాన్ బాగా రిలీజ్ అవ్వాలి. ఈ ట్రిప్టోపాన్ బాగా కలిగి ఉన్నది కమలా రసం. అందుకని కమలా రసాన్ని పగలు కానీ ఉదయం కానీ తాగకూడదనమాట. సాయంకాల పూట ఐదు ఐదున్నర ఆరింటికి అట్లా త్రాగారనుకోండి, డిన్నర్ తినటానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు చాలా మంచిదనమాట. ఈ కమలా జ్యూస్లో ట్రిప్టోపాన్ ఎక్కువ ఉంది, దీనివల్ల మెలటోనిన్ ప్రొడక్షన్ పెరుగుతున్నది, నిద్ర బాగా పడుతున్నది, బాడీకి బాగా పడి చెప్పిన బెనిఫిట్స్ అన్నీ అద్భుతంగా వస్తున్నాయని సైంటిస్టులు రెండు వేల తొమ్మిదిలోనే మెక్సికో దేశం వారు ముఖ్యంగా ఇది నిరూపించారనమాట. అందుకని మనకి సీజన్లో కమలాలు దొరికినప్పుడు అసలు వదలొద్దు. సాయంకాలం ఐదున్నర ఆరింటికి అట్లా త్రాగామనుకోండి, రెండు గంటల బ్లడ్లోకి వెళ్ళి అక్కడి నుంచి చీకటి పడిన దగ్గర నుంచి ఈ హార్మోన్ ప్రొడక్షన్ పెంచడానికి చాలా బాగా పనికొస్తుంది అనమాట. అంటే రిలాక్సేషన్ హార్మోన్ కాబట్టి నైట్ తీసుకోవాలి కమలా. రిలాక్సేషన్ హార్మోన్ కాబట్టి మనకి రిలాక్సేషన్ నైటే కదా. అందుకని సాధ్యమైనంత వరకు ఇతర ఫ్రూట్ జ్యూసులు పగలు తాగండి, కమలా జ్యూస్ని ఈవినింగ్ కంపల్సరీ తీసుకోవటానికి మీరు డబ్బులు ఎంతైనా సరే ఖర్చు పెట్టి కంపల్సరీ ఇంట్లో వాళ్ళందరూ ఇట్లాంటి జ్యూస్ తాగగలిగితే ఆరోగ్యానికి చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.